YSR Congress party Ongole parliament అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్రెడ్డి రేపు అనగా ఏప్రిల్ 12 శుక్రవారం రోజున Darsi నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించనున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం 8 గంటలకు నియోజకవర్గ కేంద్రమైన Darsi పట్టణంలోని బూచేపల్లి నివాస ప్రాంగణంలో Darsi పట్టణ, గ్రామీణ మండల నాయకులతో జరిగే ఆత్మీయ సమావేశంలో Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో కలిసి పాల్గొంటారు. ఇందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం ఉదయం 10 గంటలకు దొనకొండ మండల కేంద్రంలోను, మధ్యాహ్నం 12 గంటలకు కుర్చేడు, సాయంత్రం 6 గంటలకు ముండ్లమూరు, రాత్రి 8 గంటలకు తాళ్లూరు మండల కేంద్రాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ప్రత్యేకంగా సమావేశమై చర్చిస్తారు.